యుహోవా మర్మము ఆయనందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది ఇరవై ఐదవ కీర్తన వచనం దైవ సంకల్పానికి సంబంధించిన రహస్యాలు దేవుని పిల్లలు నేర్చుకోవలసినవి ఎన్నో ఉన్నాయి వారితో ఆయన ప్రవర్తించే తీరు చూసేవారికి కొన్నిసార్లు అర్థం కానట్టుగాను భయంకరమైనవిగాను కనిపించవచ్చు మనలో ఉన్న విశ్వాసం అయితే ఇంకా లోతుకు గమనిస్తుంది ఇది దేవుని రహస్యం మీరైతే పైపైనే చూస్తారు నేనైతే వీటి వెనుక దాగున్న పరమార్థాన్ని చూస్తాను అంటుంది ఒక్కోసారి వజ్రాలను అస్తవ్యస్తంగా ఏదో ఒక కాగితంలో పొట్లం కడతా ఉంటారు అవి విలువైనవని ఇతరులు గమనించకుండా చేయడానికి అలా చేస్తారు అరణ్యంలో ప్రత్యక్ష గుడారాన్ని కట్టినప్పుడు బయట నుండి చూస్తే దాన్ని కట్టడానికి ఖరీదైన సరుకులేమీ ఉపయోగించలేదు దాని విలువంతా లోపల ఉంది పైకి కనిపించే ఆ పొట్టేలు చర్మం మేక వెంట్రుకలు లోపల ఉన్న వైభవాన్ని ఎంతమాత్రం చూపించడం లేదు ప్రీమిత్రులారా దేవుడు మీకు ఖరీదైన బహుమతులు పంపించవచ్చు వాటి మీద చుట్టిన కాగితం మురికిగా గరుకుగా ఉంటే కంగారపడకండి అవి ప్రేమ జ్ఞానం దేవుని కరుణల ఊటలని ఏమాత్రం సందేహించకుండా నమ్మండి ఆయన పంపిన వాటిని స్వీకరించి ఆయన మంచితనం మీద నమ్మకం ఉంచినట్టయితే అంధకారంలో అయినా సరే దేవుని మర్మాలు మనకు తేటతెల్లం అవుతాయి మగ్గం తిరగడం మానేదాకా నేతగాని చేతులు ఆగేదాకా వస్త్రంలోని వనెలు అర్థం కావు పరలోకంలోని పరమశాలె చేతిలో వెండి పసిడి దారాలెంత ముఖ్యమో ఆయన సంకల్పం నెరవేరాలంటే నల్లదారాలంతే ముఖ్యం క్రీస్తు ఎవరినైతే చేసుకుని తన స్వాధీనంలోనికి తీసుకుంటాడో అతను పరిస్థితులన్నిటినీ మచ్చక చేసుకోగల సమర్థుడు పరిస్థితులు మిమ్మల్ని అటూ ఇటు నొక్కి వేధిస్తున్నాయా దూరంగా నెట్టేయకండి కుమ్మరి వాని చేతులవి ఆ పరిస్థితుల నుండి తప్పించుకోవడం వల్ల కాక క్రమశిక్షణతో భరిస్తే ఆయన పనితనం బయటపడుతుంది నిన్న ఆయన ఘనతకు తగిన పాత్రగా మలచడమే కాదు నీలో దాక్కుని ఉన్న శక్తి సామర్థ్యాలను బయటికి తేవడం కూడా చేస్తున్నాడు